Tirupati ఘటన బాధాకరమని మంత్రి సవిత అన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కుట్రపూరితంగా ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రాజకీయ ఉనికి కోసమే మాజీ సీఎం జగన్ శవ రాజకీయాలు చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. సీఎంగా ఉండగా జగన్ ఏమి చేశారో తమకు తెలుసని ఎద్దేవా చేశారు. జగన్ పాలనపై విరక్తి చెంది జనం 11 సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. జగన్ ఏనాడైనా జనంలోకి వచ్చారా అని ప్రశ్నించారు. దోచుకున్నది దాచుకోవడానికి పరిమితమయ్యారని మంత్రి తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
మొదటి ముద్ద ఈ రాష్ట్రంలో ఏదన్నా ఉంది క్రైమ్ అన్నా కేసులన్నా దోచుకోవడం దాచుకోవడం అయినా వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలుసండి. మొదటి ముద్ద ఆమె చెప్పడం ఏంటండి? అందుకే కదా 11 సీట్లు ఇచ్చారు. రోజా గారు మాట్లాడడంతో, రోజా గారు నిన్న మాట్లాడారు, ఆమె కూడా ఒక మాజీ మంత్రి, ఎలా మాట్లాడాలండి తెలీదా? అక్కడ చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడాలి, ఎలా జరిగిందో మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి. మరి ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో అన్నమయ్య జిల్లాలో 32 మంది కొట్టుకుపోయారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియలేదు. మరి మానేశ్వరి ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? వైజాగ్లో ఏం జరిగింది? మరి కరోనా వచ్చినప్పుడు ఏం చేశారు? కరోనా వచ్చినప్పుడు పారాసిటమాల్ వేస్తే చాలు అన్నారు. ఏ రోజు ఆ రోజు చేశారు. ఈరోజు అహర్నిశలు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే కష్టపడుతున్నారు.